తరిమేసింది.
ఓహో. పిసరగాని గోవులలో పెద్ద గోవు ఆ యొక్క మామిడి టెంకను భుజించిందంట.
ఆహా. ఆ.
భలే భలే.
ఆ.
అలా భుజించగాని రతనాల రంగమ్మదేవి తప్పింది.
ఆహా. ఏందమ్మాయి, మూసుకోండి నోరు, ఇద్దరు నోరు మూసుకోండి అంతే. ఏందమ్మా నెల తప్పిందా? ఏడన్నా బావా, రైలు పట్టాలు తప్పుద్ది, పిల్లలు పాసు తప్పుతారు. ఈ నెల తప్పేదేంది? ఏమమ్మాయి శారదా, ఈ నెల తప్పేదేందని? అమ్మాయి సరే ఈ రెండు కాదనుకో, నెల తప్పింది అంటున్నావుగా. జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, November,
ఏంది రొప్పుతున్నా?
ఇన్ని నెలల్లో ఏ నెల తప్పింది అమ్మాయి?
అమ్మాయి, రతనాల రంగమ్మదేవి నెల తప్పిందంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఇట్లాంటి నెలలు కాదమ్మా.
ఓయ్, నెలలు కాదా?
ఆహా,
మరి ఈ నెలలో ఏ నెల కాదా?
ఓసిని దుంపదగా, నీకు నెల తప్పడం అంటే తెలియదంటే?
ఓయ్, నెల తప్పడం అంటే ఏంటని అడుగుతుంటే మళ్ళీ తప్పడం తెలియదు అంటాడు.
ఓహో, అయితే నీకు మొదలుగానే చెప్పాలి.
ఏమిటో
నువ్వు ఎప్పుడన్నా నీళ్లు పోసుకున్నావు అమ్మాయి?
అసలు ఇందాక నుంచి ఎలుక చచ్చిన కొంపు వస్తుందమ్మా. వీళ్ళు నీళ్లు పోసుకోకుండా వచ్చారేమో. ఉండేదే సంకలోకుండా నువ్వు మళ్ళీ సంక పైకి ఎత్తుతుండవు నాయన. నీళ్ళు పోసుకోవడం, నీళ్ళు పోసుకొని రాలే.
ఓసని దుంపదాగా, నీళ్ళంటే ఆ నీళ్ళు కాదే.
ఓయ్, ఏ నీళ్ళు అబ్బాయి? ఈ ఊరికి చెరువు ఉందా?
పక్కన సముద్రం ఉంది.
సముద్రం ఉందా? సముద్రం నీళ్ళ, చెరువు నీళ్ళ, ఏ నీళ్ళు పోసుకొని రావాలమ్మా?
ఓసని దుంపదాగా, సముద్రం నీళ్ళు కాదు, చెరువు నీళ్ళు కాదు. ఏమే ఇట్లా దగ్గరికి రా, వద్దు నేనే వస్తా, మైక్ అందులో
నువ్వు వద్దులయ్యా, ఎలుక చచ్చిన కంపు కొడుతుంది.
ఆహా అమ్మాయి, అసలు నీకు పెళ్ళయిందా?
ఓయ్, పెళ్ళి బ్రహ్మాండంగా అయింది.
ఎన్నిసార్లు అయింది?
ఏంద్రో సాంబార్, శారద సాంబార్ బాగా పనిచేస్తుంది. ఎన్నిసార్లు అయిందంట? ఒకసారి అయింది.
ఒకసారా?
3 సార్లు పెళ్ళయింది అబ్బాయి.
నీకా? ఏమే ఏమే 3 సార్లు అయిందా?
3 సార్లు అయింది. క్రేప్ అబ్బాయి, నేను కాలేజీ చదివే, మామూలుగా చదివాను అనుకున్నావా?
ఒక పెళ్ళి. ఎంత చదివావే?
MBBS FRCS, MBBS FRCS,
ఏంటది? ఏం పేరు చెప్పడం కాదు, చదివిన చదువు చెప్పు.
MBBS FRCS,
ఓ, నోటుకు వచ్చింది కాబట్టి చెప్పింది. దానిలో ఎన్ని అక్షరాలు ఉంటాయో కూడా తెలియదు మొత్తానికి.
MBBS FRCS.
వామ్మో.
లేదంటమ్మాయి, నవ్వుతుండరు చూడు చదివిన పిల్లలందరూ.
ఉంది, అవును, పిల్లోళ్ళందరూ తెలుసు.
అబ్బాయి అప్పుడు ఒక అబ్బాయిని ప్రేమించా, మంచి అందగాళ్ళే, నల్లంగా నిగనిగనిగలాడుతున్నాడు.
అబ్బో, ఆహా, అంతేలే.
మామూలుగా ఉందనుకున్నావా?
ఎంత ఎత్తు ఉంటాడంట? ఎంత ఎత్తు ఉంటాడు?
కొలత పెట్టి కొలిస్తే మూడే మూడు ఉండాడు.
నీకు సరిపోయినోడేలే.
అబ్బాయి బాగా చూసుకుంటాడని ప్రేమించాను.
అబ్బా,
బాగా జుట్టు గిట్టు బ్రహ్మాండంగా ఉంది. అబ్బా జుట్టు బ్రహ్మాండంగా ఉందిలే అని చేసుకున్నాను అబ్బాయి.
ఇగ్గాలే అది. ఆహా,
తీరా పెళ్ళి అయింది అబ్బాయి.
ఏ
అత్తగారింటి కాడికి పోయా.
ఆహా,
ఏమే ఏమే తలంటు పోసుకోవాలని ఉందన్నాడు.
ఆహా,
ఇక మా ఆయన కాంగ నన్ను తలంటు పోసుకోవడానికి పిలుస్తున్నాడని చెప్పి కుంకుడుగాయలు నూరి ఇక పోయి రుద్ది రుద్ది రుద్దితే బొచ్చుడు చేతికొచ్చింది.
అబ్బో కింద పైన తెలియదు. ఆహా, ఓసి నీ దుంప తగ్గదే. ఏ
ఏముంది, ఇగ్గు పెట్టుకొని పెళ్లి చేసుకున్నాడు.
ఓసి ఓసి ఓసి.
మోసం చేశాడని వదిలేశాను అబ్బాయి.
ఆహా,
మా అమ్మ మా నాన్న చూసిన పెళ్లి బ్రహ్మాండంగా చేసుకున్నాను అబ్బాయి.
మరి వాడిని ఎందుకు వదిలేసావే?
ఎవరు వాడేం చేస్తాడు?
రెండో వాడిని చేసుకున్నా.
మా ఊళ్ళో మంచి నిన్న వచ్చినట్టు గాలి వచ్చింది, రివ్వున ఎగిరి చెట్టుపై కూర్చున్నాడు.
ఆహా బాబు,
ఓయమ్మ ఈడు గాలికే ఎగిరిపోతున్నాడు, ఏ రోడ్డు మీద కన్నా పోతే ఏ గాలన్న వస్తే ఏ బస్సులో పడిపోతాడని వాడిని వదిలేశాను.
ఆహా,
ఇప్పుడు పద్ధతిగా ఉండి ఆయన చేసుకున్నాను అబ్బాయి.
అబ్బా ఎంత పద్ధతిగా ఉంటాడు.
మామూలు పద్ధతిగా ఉండడు, మామూలు పద్ధతిగా ఉండాడు అబ్బాయి.
ఏ నీ లంగా ముళ్ళు కట్టుకున్నావు
ఇప్పుడు ఎంతకీ నెల తప్పడానికి పెళ్ళి అవడానికి ఏంది అబ్బాయి తేడా?
అమ్మాయి?
ఓయ్
నెలప్పడానికి పెళ్ళి అవడానికి సంబంధం ఉంది.
ఆ ఏందో
పెళ్ళి అయితేనాక పిల్లలు పుట్టేది.
పిల్లల
అందుకని ఇవన్నీ అడిగా. అసలు నీకు పిల్లలు ఎంతమంది అమ్మాయి?
నాకా 3, 3.5, 3.75.
మూడా? మూడున్నర?
ఇవాళ రామాపురమేనా?
నారాయణపురం మజ్జిగ బాగా పనిచేస్తున్నాయి.
నారాయణపురం. ఈ నారాయణపురం తీసుకొచ్చి గ్లాసుడు మజ్జిగ పోసి, ఏం పాపత్తా గ్లాసుడు మజ్జిగ పోసి ఈ రకంగా కొట్టిస్తున్నావు నన్ను.
వాళ్ళు ముందే చెప్పారు, అమ్మాయి బాగొచ్చారు, మేమందరం కూర్చున్నాము, తలా ఒక పని అనుకున్నామమ్మా, మేము ఎంత నిష్టగా అయితే చేసామో కూరలో అన్నం గట్టిగా కుదిరినాయి, మీరు గట్టిగా తినండి, స్టేజ్ ఎక్కి నిద్రపోమన్నారు.
ఓయ్ ఆహా గట్టి కొట్టండి అన్నది. అదే
నీకు నిద్ర వచ్చిందని నేను నిన్ను కొడతా ఉండా.
ఇప్పుడు ఎంతకు ఎందుకు కొట్టేవారు అబ్బాయి నన్ను?
ఎందుకు కొట్టలేదమ్మాయి? ఎవరికైనా సరే పిల్లలు ఎంతమంది అంటే ఒకళ్ళో ఇద్దరో లేదా ముగ్గురే అంటారు. నువ్వు మూడు అంటున్నావు, రెండున్నర అంటున్నావు.
అబ్బాయి ముగ్గురు పుట్టాడు, ముగ్గురు పుట్టారు. నాలుగో వాడు అండర్ గ్రౌండ్ లో ఉండాడు.
అండర్గా ఉన్నోడు వచ్చేనో పోయా నీకు ఎంతమంది పిల్లలు?
అండర్ గ్రౌండ్ వాళ్ళు లెక్క అయితే ముగ్గురు,
దాని నుంచి అవుతున్నాగా ముగ్గురు కదా.
ముగ్గురు
అర వచ్చేనో పోయారులే కానీ ముగ్గురు పిల్లలు, ముగ్గురు మొగుళ్ళు.
ముగ్గురు
వచ్చోడు గాలికి పోయాడు, వచ్చోడు జుట్టు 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 ఊడిపోయింది, వచ్చోడు రెండోవాడు గాలికి పోయాడు, మూడో వాడిని చేసుకున్నావు, ఇద్దరు పిల్లలు కన్నావు.
పోయాడు. ఫస్ట్ వాడు కాదు, సచ్చినాడా రెండో వాడు. అవును.
అట్లాగనే రత్నాల రంగమ్మదేవి కూడా రేపో ఎల్లుండో మంచి పాపనో బాబుకో.